ప్రియ సహోదరి సహోదర, బిడ్డలు తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు వారిని శిక్షిస్తారు. గల కారణం వారు నాశనమైపోవడానికి కాదు, కానీ మరలా మరి ఇంకెప్పుడు ఆ తప్పు చేయకుండా ఉండడానికి. అలాగే దేవుడు కూడా తప్పు చేసిన తన ప్రజలను శిక్షించి మరలా ఒక తల్లి తన బిడ్డల ఎడల ఎటువంటి కల్మషం లేని ప్రేమ జాలి కనపరుస్తుందో అట్టి వాత్సల్యతను కనపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు తన వాత్సల్యము ద్వారా మీ తట్టు తిరుగుతాడు, మీ ఎడల మహా కనికరమును చూపుతాడు, అతిక్రమ క్రియలను తుడిచివేస్తాడు, విసర్జించడు, దోషములన్నీ పరిహరించి వేస్తాడు, మిమ్ములను సమకూర్చుతాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నష్టము, అవమానం, దుఃఖములో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల దేవుడు తన వాత్సల్యతను చూపి గొప్ప కార్యములు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నేడు ఈ మాటలు వింటున్న మీరు కూడా కష్టాలలో, సమస్యలలో, వ్యాధి బాధలలో ఉన్నారా? అలా ఉన్నటువంటి నిన్ను చూసిన అనేక మంది అవమానకరమైన మాటలు మాట్లాడుతూ నిన్ను హేళన చేస్తున్నారా, అసహించుకుంటున్నారా, తక్కువగా చూస్తున్నారా? అయితే బాధపడకు. నీ ఎడల వాత్సల్యతను చూపే దేవుడు మారడు. విశ్వాసం ఉంచితే ఆయన నిన్ను విసర్జించక నీ ఎడల తన వాత్సల్యతను చూపి నీ జీవితంలో గొప్ప కార్యములను చేస్తాడు. అట్టి కృప, ధన్యత దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.